Audio Jungle.
నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
Snow Music Studio.
నమస్తే, మనం ఈరోజు కాకినాడలోని సర్పవరం జంక్షన్లో ఉన్న కోహినూరు పెయింట్ స్టోర్కి వచ్చాం. కోహినూరు పెయింట్స్ చాలా చాలా కాలం కాలం కస్టమర్ల మన్ననలు అందుకుని మంచి స- సర్వీస్ సేవ ఆ, అందిస్తూ ఉంది. ఈ కో- కోహినూరు పెయింట్స్ కస్టమర్లకి అందించే సేవలకి సంబంధించి మనతో ఆ, managing partner, Kohinoor paints managing partner అయినటువంటి ఆ, చందన గారు ఉన్నారు. వారిని అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు మేము మీ కోహినూరు పెయింట్స్ గురించి చాలా చోట్ల తూర్పుగోదావరి జిల్లాలో మంచి పేరు వినపడుతుంది. మీ దగ్గర మంచి సర్వీస్ లభిస్తుందని చెప్పేసి కస్టమర్ చెప్తున్నారు. అసలు మీరు అందించే సర్వీసెస్ ఏంటి?
మేము గత ఇరవై ఐదేళ్ల నుంచి ఈ ఉభయ గోదావరి జిల్లాలో టాప్ స్టోర్గా ఉన్నామండి. మా దగ్గర ఓన్లీ ఏషియన్ పెయింట్స్, మేము ఆథరైజ్డ్ కంపెనీ డీలర్స్. చెప్పాలంటే కంపెనీ స్టోర్ కిందే మన గుర్తింపు. ఇక్కడ మీకు ఇక్కడ పెయింటింగ్స్ అమ్మడం, ఆ పెయింట్స్ అమ్మడం కొనటం అనేది సాధారణంగా ఎక్కడన్నా జరిగేదే. మా స్టోర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏపీలోనే మొదటి వర్చువల్ రియాలిటీ స్టోర్ మనది. అంటే మీరు అనుకున్న ఆ, రంగులు, టోటల్ ఇంటికి మీరు అనుకునే రంగులు ఎలా ఉంటాయో మొత్తం మీకు ఒక వర్చువల్ రియాలిటీ, ఒక త్రీ డి ఫీలింగ్లో చూపిస్తామండి. అది ఏపీలో ఫస్ట్ టెక్నాలజీ ఏషియన్ పెయింట్స్ వారు మన సంస్థకే ఇచ్చారు. అది మీకు ఓన్లీ పెయింట్స్ ఒకటే కాదు, మన స్టోర్లో ఏంటి టెక్స్చర్స్, వాల్ పేపర్స్ అన్నీ ఉంటాయండి. అవి కాకుండా ఇప్పుడు అందరినీ మెయిన్ కాకినాడలో మెయిన్ ప్రాబ్లం అందరూ ఫేస్ చేస్తుంది వాటర్ ప్రూఫింగ్. వాటర్ ప్రూఫింగ్ సమస్య. అది కూడా మన స్టోర్ ప్రత్యేకించి ఏషియన్ పెయింట్స్తో టైఅప్ అయ్యి వాటర్ ప్రూఫింగ్ క్లినిక్ అని చెప్పి త్వరలో లాంచ్ చేయబోతున్నాం. ఆ సర్వీసెస్, పెయింటింగ్ సర్వీసెస్, మీకు ఏదైనా ఒక వుడ్ ఫినిషింగ్ సర్వీసెస్ ఏదైనా సరే మేము చేస్తామండి ఇక్కడ. అంటే ఇప్పుడు పెయింట్ పెయింటింగ్ మీరు బయట కాంట్రాక్టర్స్తో చేసుకుని పెయింట్ వెళ్ళి స్టోర్లో కొనుక్కోకుండా, వేరే స్టోర్లో కొనుక్కోకుండా డైరెక్ట్ ఏదన్నా సరే మా స్టోర్కి వస్తే ఒక సైట్ మొదలైన దగ్గర నుంచి, ఒక ఒక కట్టడం మొదలైన దగ్గర నుంచి సిమెంట్లో కలిపి కన్స్ట్రక్షన్ కెమికల్స్ నుంచి మొదలుకొని ఎండింగ్ వేసి వాల్ పేపర్ వరకు కూడా మా స్టోర్లో అవైలబిలిటీ ఉంటుంది టోటల్గా. సో మీరు పది రకాలుగా తిరగక్కర్లేదు, పది చోట్లకు వెళ్ళక్కర్లేదు, ఎంక్వైరీలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. డైరెక్ట్ మన స్టోర్కి వస్తే మా కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు ఏషియన్ పెయింట్స్ తరపున. మీకు ప్రతి చిన్న విషయంలోనే మేము గైడెన్స్ ఇస్తాం. మీ బడ్జెట్కి అనుగుణంగా ప్రతిదీ డిజైన్ చేసి మీ మీరు అనుకున్న బడ్జెట్లో మీ కలల సౌధాన్ని మీకు అందిస్తాం.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు మన స్టోర్లో లభించే ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏమేమి మనం సర్వీసెస్ కస్టమర్స్కి అందిస్తున్నాం, అంటే మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్ ఉంది?
టోటల్గా అన్ని సర్వీసెస్ ఉన్నాయండి మన దగ్గర. ఎక్స్టీరియర్ పెయింట్స్ చేపిస్తాం, టెక్స్చర్స్ చేపిస్తాం, ఇంటీరియర్ పెయింట్స్ చేపిస్తాం, వాల్ పేపర్స్ ఇన్స్టాలేషన్ ఉంటుంది, ఇంటీరియర్ టెక్స్చర్స్ చేపిస్తాం. అలా కాకుండా వాటర్ ప్రూఫింగ్ ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ కట్టిన వాటికి చాలా చోట్ల వాటర్ ప్రూఫింగ్ సమస్య వస్తుంది, అవన్నీ కూడా మేము క్లియర్ చేపిస్తామండి. నూతనమైన టెక్నాలజీ మొత్తం మీకోసం మా సంస్థ తీసుకుని వచ్చింది. డయాగ్నైజేషన్ నుంచి దాని ట్రీట్మెంట్ వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇంటీరియర్లో కూడా పెయింట్స్ ఇంకా వెరైటీ కావాలి, కొత్తగా వస్తున్న ఆర్గానిక్ పెయింట్స్ కూడా మన దగ్గర దొరుకుతున్నాయండి. ఏషియన్ పెయింట్స్ వాళ్ళ కొలాబరేషన్తో నిలయ న్యాచురల్స్ అని చెప్పి టోటల్ ఆర్గానిక్ పెయింట్స్ అవి కూడా మేము అవైలబిలిటీ తీసుకొస్తున్నాం కస్టమర్కి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పొల్యూషన్లో అందరూ కోరుకుంటుంది food organic, food organic, drink organic అనుకుంటున్నారు, పెయింట్ కూడా ఆర్గానిక్ అవ్వాలి కదా. అదే
చాలా మంచి పెయింట్స్, ఆర్గానిక్ పెయింట్స్ మనం దాన్ని ప్రజలకు అందించడం అనేది మంచి పరిణామం అండి. అంటే పర్యావరణం ఈ యొక్క పొల్యూషన్ ప్రపంచంలో ఆర్గానిక్ పెయింట్స్ అందించడం చాలా మంచి పరిణామం. ఇది
యాక్చువల్గా ఈ డెసిషన్ ఏషియన్ వాళ్ళు తీసుకున్నారండి. గత పదేళ్ల ముందే లెడ్ అన్న ఒక లెడ్ అన్న మెటీరియల్ వేయకుండా పెయింట్ ఇదవ్వదు, అది తీసేసి, ఎందుకంటే వేసి కాంట్రాక్టర్ కూడా వేసి అప్లికేటర్ కూడా ఏ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలని చెప్పి ఏషియన్ పెయింట్స్ ఒక రెవల్యూషనరీ నిర్ణయమే తీసుకుంది ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం. సో మా పెయింట్స్ అన్నీ కూడా lead free Asian Paints. So దాని తర్వాత ఇప్పుడు కో ఆర్గానిక్ అంటున్నారు కాబట్టి టోటల్ న్యాచురల్ పెయింట్స్ కూడా మేము ఇదవుతున్నాం. ఇది ఓన్లీ మన స్టోర్లోనే దొరుకుతాయండి అవి, ఆ అవైలబిలిటీ మనకే ఇచ్చారు కంపెనీ వాళ్ళు కూడా. ఎందుకంటే కంపెనీలో ఆ నమ్మకం, కంపెనీ బాగుండాలంటే కోహినూరు దగ్గర ఉండాలని. కస్టమర్స్ కూడా మనకి ఉభయ గోదావరి జిల్లాలో చాలా పేరుందండి. కోహినూరు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
మనం అంటే ఈ షాపు పెట్టిన కాడ నుంచి ఇంతవరకు మనం ఎక్కడ వరకు ఎక్కడెక్కడ కస్టమర్స్ జిల్లాలో కానీ ఇతర ప్రాంతాల నుంచి మీకు వచ్చి పరిచయం చేసుకుని మేము ఇలా మీ షాప్ గురించి విన్నామండి, ఇక్కడ నుంచి ప్రోడక్ట్ తీసుకెళ్తే బాగుంటుందని మేము నమ్ము నమ్ముకున్నాం అని వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనే విషయాలు.
మన కస్టమర్స్ అంతా అటు తుని, కత్తిపూడి, అటు నుంచి అమలాపురం, ఆ పైన యాక్చువల్గా కొన్ని ప్రాజెక్ట్స్ మనం నడుస్తున్నామన్నీ విజయవాడ, ఆ పైన నెల్లూరు, గుంటూరు కూడా అక్కడి నుంచి కూడా మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కస్టమర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళ చుట్టాలు అక్కడ ఉన్నప్పుడు ఇక్కడైతే కోహినూరు మీద ఫేమస్ అంట కదా అని చెప్పి వచ్చిన ఇక్కడ లోకల్ వాళ్ళకి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
తర్వాత ఇక్కడ మనం ఆ కస్టమర్స్కి అందించే సేవలు అంటే ప్రైస్ విషయంలో కానీ, లేకపోతే ఈ యొక్క ప్రోడక్ట్ని వాళ్ళకి సప్లై చేసే విషయంలో కానీ, అంటే ఏ రకమైనటువంటి జాగ్రత్త తీసుకుంటారు?
జాగ్రత్తలు అంటే మెయిన్ చెప్తున్నాను కదండి, ఎవరు బడ్జెట్ తగ్గ మాది బడ్జెట్ స్టోరు, అలాగనే లగ్జరీ స్టోర్ రెండు ఉన్నాయి. నెక్స్ట్ ప్రైజింగ్, మా ఇన్నేళ్ళు మేము కస్టమర్స్ మా మీద నమ్మకం వచ్చిందంటే మా మీద మేము ఇచ్చే ప్రైజింగ్ అండి, ఒరిజినల్ క్వాలిటీ. క్వాలిటీ దగ్గర ప్రైజింగ్ దగ్గర కోహినూర్ పెయింట్స్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు. సో అది అదే మెయిన్ మాకు ఆయువు లాంటిది మా సంస్థకి.
ఇప్పటి వరకు మీరు షాప్ పెట్టిన తర్వాత అంటే అనేక రకాలైనటువంటి కంపెనీ మీ సేవలు మెచ్చి అనేక రకాలైనటువంటి అంటే పురస్కారాలు, లేకపోతే మెమెంటోస్, లేకపోతే ఇతరత్ర అవార్డులతోటి సత్కరించింది. అవి ఏవి ఏ కంపెనీల నుంచి వచ్చాయి, అవి ఎప్పుడెప్పుడు ఎలా ఏ సందర్భంలో జరిగాయి?
ఏషియన్ అయితే ఈ మూడు జిల్లాల్లో మనదే టాప్ అండి. గత ఇరవై ఐదేళ్ల నుంచి పెట్టిన సంవత్సరమే మేము టాప్ త్రీలో చేరాం. ఆ తర్వాత నుంచి మనం ఫస్ట్కే ఫస్ట్ ప్లేస్కి వచ్చి ఇంకా అక్కడి నుంచి ఇంకా స్థిరంగా ఉన్నాం మనం. కంపెనీ కూడా మమ్మల్ని ఎంత నమ్మకపోతే కలర్ ఐడియా స్టోర్లో లేటెస్ట్ టెక్నాలజీతో వచ్చిన వెర్షన్ మనతో జాయింట్ అయ్యి జాయింట్ వెంచర్గా పెట్టరు అది వీళ్ళు. అది మా ప్రత్యేకత. జేకే కంపెనీ వాల్ కేర్లు అన్నీ కూడా మేము నెంబర్ వన్ అండి టోటల్ సేల్స్లో ఇవన్నీ. అవి కాకుండా ఇప్పుడు లేటెస్ట్ వాటర్ ప్రూఫింగ్ క్లినిక్ అనే ఏషియన్ సంస్థ వారు మాకు ఇస్తున్నారు. ఈ నెక్స్ట్ మంత్ లాంచ్ అవుతుంది అది. అది టోటల్ ఏపీ తెలంగాణ కలిపి థర్టీ స్టోర్స్ని సెలెక్ట్ చేస్తే కోహినూర్ పెయింట్స్ ఫస్ట్ పొజిషన్లో సెలెక్ట్ చేశారు. తర్వాత మిగతా స్టోర్స్ ఫాలో అయింది.
ఇక్కడ మనకు సంబంధించినటువంటి సిబ్బందిగా అంటే మీ ఫాదర్ ఈ ఈ కంపెనీ నడపడానికి సంబంధించి హెడ్గా ఆయన ఉంటూ మొత్తం అందరితోటి సిబ్బందితోటి వీళ్ళందరితోటి దీన్ని నడిపించే విధానం ఎలా ఉంది?
మాదంతా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుందండి. మెయిన్ ఈ సంస్థ స్టా నాన్నగారు స్టార్ట్ చేశారు. దాన్ని మేము కొనసాగి కొనసాగింపుగా మా హస్బెండ్ నేను కలిపి చేస్తున్నాం. ఆయన మెయిన్ ఆయన చాలా కీలకమైన సపోర్టు, ఎందుకంటే టెక్నికల్ సైడ్ టెక్నికాలిటీస్ అన్నీ టోటల్గా ఎలాంటిది అన్నది మా హస్బెండే బాగా చూసుకుంటారు. అవి మెయిన్ సర్వీసెస్ అవన్నీ కూడా ఆయన. నాన్నగారు అంతా కీలకమైన డెసిషన్స్ అని. మాది ఇక్కడ ఏదన్నా సరే టీం వర్క్ అండి, ఒకళ్ళు పెద్ద ఒకళ్ళు చిన్న అలా ఏమీ ఉండదు. టోటల్ ఏంటంటే అంత కంబైన్డ్గా చూసి ఇంకా బెటర్గా మనం ఏది చేస్తే బెటర్గా ఇంకా సర్వీస్ ఇవ్వగలం అని అలా టోటల్ ఆ డెసిషన్ మీద వెళ్తూ ఉంటుంది.
ఓకే చందన్ గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఇంత మంచి షాపు నిజంగా మేము కూడా చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. షాప్కి మీరు ఇచ్చే సర్వీస్ కానీ, కంపెనీలు మీకు ఇచ్చేటువంటి పురస్కారాలు కానీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీ కం మీ షాపు మీ కంపెనీ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Thank you.
Audio Jungle.